క్రీస్తు నామములో మీకందరికీ మా హృదయపూర్వక వందనాలు. మరి ఉదయకాలమే మరి గార్గేయపురం గ్రామ ప్రజలకు ప్రభు అయిన క్రీస్తు యేసు నామములో మరొకసారి మీకందరికీ మీ కుటుంబాలకు ఆ దేవుడు ఆయుర ఆరోగ్యములు దయచేయాలని ప్రార్థిస్తున్నాం. మరి ఈ ఉదయకాలంలో ఆ యేసయ్య ప్రేమ తెలియపరచడానికి వచ్చాం. ఆ యేసుక్రీస్తు ప్రేమ మరి అంతము లేనిది, అవధులు లేనిది, మరి ఇంతని వెల కట్టలేని ప్రేమ. ఆ ప్రేమ భూమి మీద ఉండే మనుషులు ఎన్నో ప్రేమలు పంచారు. కానీ తల్లిదండ్రుల ప్రేమ మరి కలలా కరిగిపోతుంది, అన్నదమ్ముల ప్రేమ మరి మధ్యలోనే విడిపోతుంది, మరి బంధుజనుల ప్రేమ అంతవరకే ఉంటుంది, స్నేహితుల ప్రేమ మరి స్నేహం ఉన్నంత వరకే ఉంటుంది, ఆ తర్వాత విడిపోతుంది ఆ ప్రేమ. ఈ మనుషుల ప్రేమలన్నీ ఏదో ఇస్తే వచ్చే ప్రేమ, ఏదో ఒకటి పుచ్చుకుంటే వచ్చే ప్రేమ. కానీ నా యేసుక్రీస్తు ప్రేమ నీ కొరకు ప్రాణం పెట్టిన ప్రేమ, ఆ కల్వరి శిలువలో రక్తం కార్చిన ప్రేమ. మనము పాపులమై ఉండగా, శాపము చేత చచ్చిన వారై ఉండగా, మరి ఆయన పరలోకం నుండి దిగి వచ్చిన ప్రేమ, ఆ ప్రేమ ఈ భూమి దిగి వచ్చిందండి. మనలాంటి శరీరము ధరించుకొని రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు మరి మానవ కోటిని రక్షించడానికి వచ్చిన ప్రేమ. ఆ ప్రేమ ఎటువంటి ప్రేమ అంటే, పాపములోను శాపములోను మనం అందరము చచ్చిన వారై ఉండగా, మరి చనిపోయి పాతాళానికి అగ్నిగుండానికి మనం వెళ్ళే పరిస్థితిలో ఉండగా, మరి ఆ యేసుక్రీస్తు ప్రేమ ఎలాంటి ప్రేమ అంటే, నీ కొరకు నా కొరకు బ్రతికించడానికి వచ్చిన ప్రేమ. నీ కొరకు నా కొరకు రక్తం కార్చాడు ఆయన కల్వరి శిలువలో. మన తలంపులు చేసిన పాపం వల్ల ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం ధరించిన ప్రేమ. మన కాలు చేతులు చేసిన పాపం వల్ల ఆయన కాలు చేతుల్లో మేకులు దిగబడిన ప్రేమ. మన శరీరం అంతా చేసిన ప్రతి పాపానికి ఆయన శరీరం అంతా ముళ్ళ కొళ్ళ చేత చీల్చబడిన ప్రేమ. మరి తుదకు మరి చివరి బొట్టు వరకు రక్తము కార్చిన ప్రేమ. అది అమూల్యమైన ప్రేమ, అది అమూల్యమైన రక్తము కార్చిన ప్రేమ, మనుషులందరికీ పరలోక రాజ్యానికి చేర్చడానికి వచ్చిన ప్రేమ. ఓ సోదరి సోదరులారా, ఉదయకాలమే మీ గ్రామానికి వచ్చి ఈ సువార్త ప్రకటించడానికి కారణం ఏంటంటే, మనమందరము మరి డబ్బుతో కొనలేని ప్రేమ ఒకటి ఉంది. ఏది వస్తువు తీసుకోవాలన్నా, ఎక్కడ వెళ్ళాలన్నా డబ్బు లేకుంది మనకు ఎవరు కానరారు. డబ్బు ఖర్చు పెడితేనే కానీ మనకు మోక్షము లభించదు. కానీ నా యేసుక్రీస్తు ప్రభు పిలుస్తున్నాడు, నీవు ఎలాంటి డబ్బు ఖర్చు పెట్టడానికి అవసరం లేదు. ఆయన ప్రేమ దగ్గర వస్తే నీకు ఏం దొరుకుతుందంటే, వెండి బంగారాలు దొరకవు కానీ, మేడమిద్దెలు దొరకవు కానీ, నీ శరీరములో ఉన్న ప్రతి పాపాన్ని తుడిచిపెట్టి నీ శరీరంలో ఉన్న ప్రతి పాపాన్ని తుడిచిపెట్టి ఆయన రక్తం చేత నిన్ను కడిగి ఆ పరలోక పట్టణములో చేర్చడానికి వచ్చిన యేసుక్రీస్తు ప్రేమండి. అవునండి, ఈ భూమి మీద మనకు మేడలున్నా, మిద్దెలున్నా, ఆస్తులున్నా శాశ్వతంగా ఉంటామండి? ఉండమండి. ప్రియ సోదరి సోదరులారా, ప్రియ అమ్మ, అక్క, చెల్లి, తమ్ముడా, అన్నగారు, మరి ఆలోచించండి. మన కళ్ళ ముందర ఎంతో మంది మహా మంచి జ్ఞానులు, చదవర్లు, మరి ఉన్నతమైన పదవులు కలిగిన వారు ఎందరో వెళ్ళిపోయారు. కానీ సోదరి సోదరులారా, వారికి మనం మట్టిస్తున్నాం. మట్టి శరీరం మట్టికి వెళ్ళిపోతుంది. దేవుడిచ్చిన ఆత్మ దేవుని రాజ్యానికి వెళ్లకుండా శరీరాలతో చేసిన ప్రతి పాపం వల్ల నరకానికి, అగ్ని గుండానికి జారిపోతుంది ఆత్మ. సోదరి సోదరులారా, ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనం ఏమై ఉన్నాం? మనం ఎన్నాళ్ళు ఉంటాం ఈ భూమి మీద? మహా అంటే అరవై డెబ్బై సంవత్సరాలు. అటు తర్వాత అంతముంది. మన శరీరానికి మట్టి ఉంది. ఆ మట్టిలో కాల్చబడిపోతుంది మన శరీరము. ఆ మట్టిలో మరి కలిసిపోతుంది మన శరీరము. మనలో ఉన్న ఆత్మ దేవుంది కనుక ఆ దేవుని రాజ్యానికి చేరాలంటే నేడే రక్షణ సమయం. పాపులను రక్షించుటకు క్రీస్తు లోకమునకు వచ్చినని వ్రాయబడింది. అంతేకాకుండా హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు పరలోక రాజ్యం చేరుకుంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే యేసుక్రీస్తు ప్రభు తన హృదయాన్ని పంచాడు, తన హృదయాన్ని ఇచ్చాడు, ఆయన రక్తం కార్చాడు, ఆయన మరణించాడు, సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. యేసుక్రీస్తు పిలుస్తున్నాడు, నీకు ఎటువంటి భారమున్నా నా దగ్గర రండి, సమస్త భారములు మోయిచున్న ప్రజలారా నా యొద్దకు వచ్చి విశ్రాంతి పొందండి అని సెలవిస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువును నీవు ఏ స్థితిలో ఉన్నా, నీవు మేడ మీద ఉన్నా, నీవు పనిచేస్తున్నా, నీవు ఎక్కడ ఉన్నా సరే ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించు. రెండే మాటలండి, రెండే సూక్ష్మంలో మోక్షం. యేసు ప్రభువు నమ్మాలంటే రెండు రెండు మాటలు. నీ కులము కాదు, మతము కాదు, ఇది మార్గము, ఇది సత్యము. యేసే మార్గము, యేసుక్రీస్తే సత్యము, యేసుక్రీస్తే నిత్య జీవం అన్నాడు. ఆ క్రీస్తు రక్తములో కడగబడిన మనమందరం కూడా ఒకరోజు ఆయన పరలోక రాజ్యంలో చేరుకుంటాం. ఈ చక్కటి మాటలు విని సద్వినియోగం చేసుకోండి. ఉదయకాలం ఈ సత్య సువార్త, ఈ మంచి మాటలు విని మీ హృదయాలు మార్చుకొని మీరు పరలోక రాజ్యం చేరాలని చెప్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. మరి కళ్ళు మూసుకోండి. మా సోదరులు ప్రార్థన చేస్తారు మీ కొరకు. చక్కని కరపత్రాలు అందజేయబడుతున్నాయి, చక్కగా బైబిల్ ఇస్తున్నారు, అందులో మా ఫోన్ నెంబర్లు ఉన్నాయి. మీరు ఫోన్ చేసి మీ కొరకు, మీ కుటుంబాల కొరకు మరి ప్రార్థిస్తారు. Thank you, God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.